మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే హైవేస్ ఎప్పుడూ బిజీగానే ఉంటాయి. ముఖ్యంగా విజయవాడ హైదరాబాద్ హైవే. పండుగలు వస్తే ఇక ఈ హైవే గురించి చెప్పుకోవద్దు అనుకోండి. ఈ హైవేస్తో పాటు మరో ముఖ్యమైనది హైదరాబాద్ srisailam highway కూడా. సమయం ఏదైనా కూడా ఈ రెండు హైవేలు ఎప్పుడూ బిజీగానే ఉంటాయి. srisailam వెళ్లే వాళ్ళే కాకుండా రాయలసీమ, నంద్యాల వెళ్లే వాళ్ళు కూడా ఈ హైవేని యూజ్ చేస్తుంటారు. నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ఉన్న ఈ జాతీయ రహదారి అమ్రాబాద్ పులుల అభయారణ్యం మీదుగా వెళ్తుంది. దాదాపు అరవై రెండు కిలోమీటర్ల దూరం వరకు కేవలం రెండు లైన్లు మాత్రమే ఉంటాయి. ఘాట్లు ఇరుగ్గా ఉండడంతో వాహనాల రాకపోకలకు ఇబ్బంది ఏర్పడుతుంది. ఇక ఈ రోడ్లో టర్నింగ్ పాయింట్స్ కూడా ఎక్కువే. దట్టమైన అడవి ప్రాంతం కావడంతో రోడ్లపైకి వచ్చిన అడవి జంతువులు టర్నింగ్ పాయింట్స్ దగ్గర యాక్సిడెంట్స్కు గురవుతుంటాయి. ఈ హైవే నల్లమల్ల అడవి నుండి వెళ్తుంది. రాత్రైతే అడవిలోని జంతువులు బయటకు వస్తాయి కాబట్టి రాకపోకలను కూడా నిలిపివేస్తారు. ఫ్యూచర్లో ఈ హైవే ట్రాఫిక్ ఎక్కువగా అవుతుందని అంచనా వేసిన గవర్నమెంట్ ఒక నిర్ణయానికి వచ్చింది. ఈ ఇబ్బందులన్నింటికీ చెక్ పెట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇక ప్రాజెక్ట్ వివరాల్లోకి వెళ్తే అరవై రెండు కిలోమీటర్లు, అది కూడా దట్టమైన అడవిలో ముప్పై అడుగుల ఎత్తులో ఈ రహదారిని నిర్మించబోతున్నారు. ఈ నిర్మాణానికి ఏడు వేల ఏడు వందల కోట్లు ఖర్చవుతుందని అంచనా వేస్తున్నారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలంలోని బ్రాహ్మణపల్లి నుండి దోమలపెంట గ్రామాల మీదుగా srisailam వరకు ఈ కారిడార్ వెళ్తుంది. ఈ ఎలివేటెడ్ కారిడార్తో పాటు srisailam ప్రాజెక్ట్కి సమీపంలో ఒక ఐకానిక్ వంతెనను కూడా నిర్మించబోతున్నారట. ఈ మొత్తం ప్రాజెక్ట్ నిర్మాణానికి మూడు వందల డెబ్బై ఎకరాల భూమి అవసరమవుతుంది. అడవిలో జంతువులకు ఇబ్బంది లేకుండా, చెట్లను తొలగించకుండా భూసేకరణ చేద్దామని అధికారులు ప్రణాళికలను కూడా ఇప్పటికే సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం రాత్రి వేళలో ఈ రూట్లో వెహికల్స్ని ఆపేస్తారు. ఈ ఎలివేటెడ్ కారిడార్ అందుబాటులోకి వస్తే ఈ నిషేధాన్ని ఎత్తివేస్తారు. వాహనాలు ఇరవై నాలుగు గంటల పాటు రాకపోకలను సాగించవచ్చు, ఎలాంటి అంతరాయం ఉండదు. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే srisailam రవాణా, పర్యటన పరంగా ఇంకా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంది. ఫ్లైఓవర్ మధ్యలో వాహనాలు ఎక్కి దిగేలా ఎలాంటి వసతులను కల్పించొద్దని అటవీ శాఖ అయితే ఇప్పటికే సూచించింది. జంతువులకు ఇబ్బంది లేకుండా ఉండేందుకు రాత్రి వేళలో తక్కువ లైటింగ్ పెట్టాలని నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు సూచన ప్రకారమే ముందుకు వెళ్లాలని ఆదేశించింది. మొత్తంగా ఈ ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణంతో తెలుగు రాష్ట్రాలకి మేలే చేకూరుతుందని చెప్పాలి.